ఈరోజు అయితే చాలా ఫ్లవర్స్ ఉన్నాయండి. ముందు ఫ్లవర్స్ హార్వెస్ట్ చేసుకుందాం. హార్వెస్ట్ చేసుకొని ఒక గోరింటాకు ఉంది కొంచెం, అది కూడా హార్వెస్ట్ చేసుకొని మన మొక్కలకు మాత్రం మంచి పూత నిలబడటానికండి మంచి ఫెర్టిలైజరు, పెస్టిసైడ్గా పనిచేస్తుంది, ఫెర్టిలైజర్గా పనిచేస్తుంది, పూత మంచిగా నిలబడుతుంది. అది కనుక మనకి వారానికి ఒకసారి ఇస్తే వర్షాలకు వచ్చి మొత్తం పూత అంతా రాలిపోయింది కదా, మళ్ళీ ఆ పూత రావాలంటే మనం మాత్రం కంపల్సరీ లిక్విడ్ అయితే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే కంపల్సరీ స్ప్రే చేసుకోవాలండి. Hi hello, welcome to my channel Telugu home gardening. Flowers చూడండి మొత్తం ఇవి కూడా కాస్మోస్ రాలిపోయినాయండి వర్షాలకి. కొన్ని చెట్లు బీకేయాల్సి వచ్చింది, అసలు అంత బీభత్సం అయిపోయింది ఈసారి. కొన్ని కొన్ని చెట్లు అయితే ఉన్నాయి, కొన్ని ఈ మాత్రం గుండు బంతులు చాలా బీకేసామండి, ఎండిపోయినాయి ఎందుకో గాలికి కొట్టుకొని కొంత ఎండిపోయినాయి. కొన్ని మందారాలు అవి అయితే ఉన్నాయి కానండి, చాలానే ఉన్నాయి. నేను కోసి అవి అంతా చాలా లేట్ అవుతుంది, కాకపోతే ఒక్కసారి చూపించి కోసేస్తాను. ఇదిగోండి ఈ చెట్టు కూడా పాడైపోయింది, చుక్క మళ్ళీ ఎర్రబడిపోయినాయి. మందారాలు ఇది బాగానే ఉన్నాయండి. కొన్ని మందారాలు బాగున్నాయి, కొన్ని మందారాలేమో ఆకులన్నీ ఎర్రబడిపోయినాయి ఎందుకో మరి. మళ్ళీ వాటిని కదిలించి మళ్ళీ ఎరువులు ఇచ్చుకుంటే కొన్ని రోజులకి మళ్ళీ సెట్ అవుతాయి. ఇవి ఏనుగు దంతాల ఏనుగు ఏదో అంటారండి పూలు, ఇవి మాత్రం మస్తు వస్తున్నాయి చెట్లకి, ఏమి ఎదిగిపోతాయండి ఇవి అయితే వర్షాలకైనా కూడా. ఇక్కడ కొన్ని మందారాలు, పెద్ద మందారాలు ఉన్నాయండి. ఇవి ఇదొక కలరు, ఇవి కొంచెం చిన్నగా ఉంటాయి. ఇవి కూడా చాలా వరకు పాడైనాయి, కొన్ని కోతులు దొక్కేసినాయి అండి. మొన్న వీడియోలో చూపించా కదా, కొన్ని తీసేసా, కొన్ని రీపాట్ చేయాలండి. మందారాలు కూడా బాగా డల్ అయిపోయినాయి ఎందుకో. నేనైతే ఎక్కువ మందారాలకి ఎప్పుడూ రీపాట్ చేయలేదులే కానీ ఇంకా ఇప్పుడు ఎక్కువైపోయేసరికి మొక్కలు నీ వాటర్ 2 పూటలు 3 పూటలు పోసినా కూడా సరిపోయేటట్లేవండి. మందారాలకు అసలే వాటర్ ఎక్కువ. చిన్న కుండీలలో ఉండేసరికి ఏమవుతుందంటే మట్టి కూడా పైకి వచ్చేసింది, బాగా పైకి వచ్చేసి ఒక రోజు వాటర్ చేయాల్సి వస్తుంది 2 పూటల. ఒక్కోసారి మరి 2 పూటలు చేసినా కూడా ఎండిపోయినట్టు అవుతుంది. అందుకని చెప్పేసి కొంచెం చిన్న వాటిల్లో ఉన్న మందారాలని కొంచెం పెద్ద వాటిల్లోకి రీపాట్ చేద్దాం అనుకుంటున్నా. గులాబీలు అయితే కొన్ని పాడైపోయినాయి కానండి, కొన్ని అయితే బాగానే ఉన్నాయి. ఇగో తుఫాన్ అంటే ఇట్లే ఉంటుంటుందండి అస్తమానం. ఇదిగోండి ఇక్కడైతే గోరింటాకు అంతా గాలికి బాగా రాలుతుందండి, మొత్తం డ్రై అయిపోయినట్టుగా. అందుకని ఈరోజు మొత్తం చివరికంటే కట్ చేసేస్తాం ఇంకా, ఎందుకంటే ఇప్పుడు కట్ చేసుకుంటే మళ్ళీ మంచి ఇగుర్లు వస్తాయండి. అంతా కట్ చేసా చూపిద్దామని చూపించలేదు కానీ అదిగోండి మొత్తం అయిపోయింది. ఇంకా పూర్తిగా ఇంకా లోపలికంతా కదిలించేసి కింద మంచిగా మనం ఎరువు ఇచ్చుకుంటే తొందరగా మళ్ళీ ఇగుర్లు వచ్చేస్తాయండి. మన కంటిన్యూషన్ ఉంటుందండి గోరింటాకు మాత్రం. ఒక 2 చెట్లు వేసుకుంటే ఎక్కువ ఎక్కువ. నేను ఇదంతా ఆరబెట్టేసి కొంత అమ్మాయి వాళ్ళకి పంపిస్తాను, వాళ్ళకి తలకది పెట్టుకోవటానికి కావాలంటారు. కొంచెం ఏమో నేను పెట్టేసుకొని మిగతాది ఆరబెట్టేస్తాను. నీడనే ఆరబెట్టుకోవాలండి గోరింటాకు, ఎండలో పెట్టొద్దు డైరెక్ట్ ఒక్కరోజే. ఇదిగోండి ఇన్ని కొమ్మలు వచ్చినాయి, మొత్తం కోసాక చూపిస్తానండి మళ్ళీ. ఇదిగోండి పువ్వులు కొన్ని, కొంతేమో గోరింటాకు గిన్నె. ఇప్పుడైతే లిక్విడ్ చూద్దామండి, నేను ఇచ్చే లిక్విడ్ ఏంటో. ఇదిగోండి ఇది చూడండి, మజ్జిగ పెరుగు రోజు కొంచెం మిగులుతుంది కదా మనకి. ఇక ఇది పడబోసే పనే లేదండి. ఎప్పుడు ఒక గిన్నె ఒక డబ్బాలో ఎప్పుడు మిగిలింది మిగిలినట్టు మనం డబ్బాలో వేసేసుకుంటే, ఈ చలి కదా, చలికి ఆ డబ్బా పెరుగులో ఉంటుంది కావాలి నెయ్యి అండి. అసలు ఎంత నెయ్యి వచ్చేసిందో అదిగోండి చూడండి. పెరుగులో కూడా మనకి గేదె పాలు, మనం ఇంట్లో తాగే ప్యాకెట్ పాలు కాదండి, గేదె పాలు మంచి. ఇంకా ఆ పాలకి నెయ్యి మస్తు మాకు వస్తుంది. ఆ పెరుగులో ఉన్న నెయ్యి కూడా చూడండి చలికి కూల్ అయిపోయి బాగా పక్కన పెట్టి ఉంచుతాం, గాలికి పెట్టేశాను. అంతా చూడండి ఎట్లా వచ్చిందో. ఆ నెయ్యి బకెట్లో పోసి తీస్తుంది ఇది. కొంచెం దీవే మరి మళ్ళా మనం కొట్టేటప్పుడు కూడా మళ్ళా చికాకు అయ్యి అన్నీ హోల్స్ బూడిపోతాయండి. ఎట్లా ఉంటే ఇది పడేయటమే, దాంట్లో వేసేస్తుంది. మనం అన్నం తయారు చేసేది ఉంటుందండి ఒకటి కంపోస్టు, ఆ అన్నం తయారు దాంట్లో ఇది కూడా వేసేస్తుంది, తీసి దాంట్లో పడే అంటన్నా. ఇంకా దీంట్లో ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఇంగువ వేసి బాగా పట్టాలండి మంచిగా, ఇంకా బాగా పులవాలి. పులిసి స్మెల్ కూడా మారాలి. అప్పుడే మన రెండు రకాలుగా పనిచేస్తుంది అన్నమాట. మజ్జిగ ఏమో పూత నిలబడటానికి, పూత రావటానికి, ఇవేమో ఏదైనా తేనె లాంటిది అవి ఉంటాయి కదా, తేనె బంక కానీ నల్లపేను అట్లాంటి వాటికి కూడా పనిచేస్తుంది అన్నమాట. ఇంగువ పసుపు 2 in 1 రెండింటికి పనిచేస్తుంది. ఇది కంపల్సరీ. ఇక ఇక్కడ నుంచి మిరప చెట్లకి బాగా అటాక్ అయిందని మిరప చెట్లకి ఎక్కువ ఇస్తాను ఇది. మిరప చెట్లు టమాటాలకి. 4 రోజుల తర్వాత చూడండి మంచిగా పర్మెంట్ అయినట్టుగా అయిపోయింది అంతా. దీన్ని ఇప్పుడు కలిపేసుకొని ఇప్పుడు 2 లీటర్సే ఉంటాయండి మజ్జిగ. ఇంకా ఒక 2 లీటర్స్ 4 లీటర్స్ అట్లా పోసేసుకొని, అంటే దాన్ని ఎట్లా ఉన్నాయో చూసి మనం కొంచెం మరీ మందంగా లేకోకుండా కొంచెం లైట్ వెయిట్గా ఉండేటట్టు చూసి పోసుకొని టమాటాలకి ఇప్పుడు ఈ పచ్చిమిర్చి మాత్రం కంపల్సరీగా వారానికి 2 సార్లు అయినా ఇవ్వాలండి. ఇస్తేనే మనకి ఆ మొక్కలు అనేవి కొంచెం మనకి ఇంప్రూవ్మెంట్ అనేది కనిపించేది. లేకపోతే మాత్రం అట్నే ముడుసుకుపోతాయి, ఇక పూత కూడా రాకుండా అలాగే ఉండిపోద్దండి మొండేళ్ళక్క. టమాటా చెట్లు చాలా పాడైపోయినాయి. ఇది ఇచ్చుకుంటే మాత్రం ఇది ఒకసారి టమాటాలకి మరి నీమాయిలు అది ఇది మార్చిస్తే కొంచెం క్యూర్ అవ్వచ్చు ఒక నెల, ఒక 20 రోజులు అట్లా. లేకపోతే మాత్రం ఇక అలాగే ఉండి అన్నీ పాడైపోతాయండి చెట్లు. ఇవి మాత్రం స్పేర్లో పోయొద్దండి మజ్జిగ, ఎప్పుడైనా సరే ఆగమైపోతాయి. ఇలాంటి బాటిల్స్కే హోల్స్ పెద్ద పెద్దవి పెట్టేసి మొత్తం చెట్టు తడిసేటట్టు ఇచ్చుకుంటే ఒకేసారికి అయితే ఏం కాదు రాదండి. ఇంకా చూడండి పూత మొత్తం పోయేస్తే చెట్లు అంతా మొండి లెక్క ఉన్నాయి. మొత్తం తడిసేటట్టు ఇవ్వాలండి చెట్టు అంతా, అప్పుడే మనకి ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. ఆ విజయ ఎటేటో వస్తుంది, దానికి బాగా రావట్లేదు పోయటం అన్నట్లు చెట్లు కూడా దానికంటే పోసిన దానికే పోస్తుంది అది. ఒక్కసారి తడవాలండి చెట్టు మొత్తం పైన కొమ్మల మీద నుంచి కింద వరకు. ఎదుగుండి టమాటా చెట్లు దీనికి కూడా మొన్న ఒక రోజు కొట్టాను, 2 సార్లు కొట్టానండి ఇప్పటికీ. కానీ ఇంకా ఎక్కడ కొత్త చిగుర్లు అయితే ఏమొస్తున్నట్టుగా తిప్పుకున్నట్టు అనిపించట్లేదు. ఇంకా 2